తిరుపతి వెళ్ళే భక్తులు ముందుగానే కొన్ని నియమాలు తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తిరుపతి వెళ్ళగానే ముందుగా ఏ దేవుణ్ణి దర్శించుకోవాలి, స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏ నియమాలు పాటించాలి, అవేంటో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంప్రదాయంగా దుస్తులు ధరించాలి. తిరుపతికి వెళ్ళే ప్రతి భక్తుడు తప్పనిసరిగా తలనీలాలు సమర్పించాలి. పురుషులు మాత్రం తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు కూడా మూడు కత్తెర్లు లేదా ఐదు కత్తెర్లు స్వామివారికి ఇవ్వాలి. కొండపైకి వెళ్ళిన తర్వాత మహిళలు ఎట్టి పరిస్థితుల్లో తలలో పూలు పెట్టుకోకూడదు. ఎందుకంటే కొండపై వికసించే పుష్పాలన్నీ స్వామివారికి మాత్రమే చెందాలనని ఉద్దేశం. తిరుపతి వెళ్ళగానే క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకన్న స్వామిని దర్శించుకోవాలి. తిరుమల కొండపై వెళ్ళిన భక్తులు ముందుగా కోనేట్లో స్నానం చేసి ఆ తర్వాత శ్రీ వరాహస్వామిని దర్శించుకొని అనంతరం శ్రీవారిని దర్శించుకోవాలి. అలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శ్రీవారి దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న వకులాదేవి, నరసింహస్వామి, గరుడాల్వాల్ మొదలైన దేవతలను దర్శించుకోవాలి. అలాగే తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగమ్మని తప్పనిసరిగా దర్శించుకోవాలి. అలివేలు మంగమ్మని దర్శనం చేసుకుంటేనే శ్రీవారి దర్శనం పూర్తవుతుంది. ఒక ఊహించని ప్రమాదంలో స్వామివారు తన జుట్టును కోల్పోతాడు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ తన జుట్టును స్వామివారికి ఇస్తుంది. దానికి బదులుగా ఆ వెంకటేశ్వర స్వామి నీలాదేవికి కోరిన వరాలని ప్రసాదిస్తాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారికి తలనీలాలు తప్పనిసరిగా ఇవ్వండి. కోరికలు నెరవేర్చుకోండి. స్వామివారి గర్భగుడిలో అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అఖండ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. అసలు ఈ దీపాలు ఎవరు వెలిగించారని ఇప్పటి వరకు తెలియదు. స్వామివారి విగ్రహానికి ఎప్పుడూ చెమటలు పడుతూ ఉంటాయి. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉన్నట్టు అనిపిస్తుంది. స్వామివారి విగ్రహం వెనుక వైపు సముద్రం చప్పుడు వినిపిస్తుంది. గోవిందా అంటూ స్వామివారి నామాన్ని జపించి తిరుమలకి వెళ్ళిన భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయి.